హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మీ అందరికీ. బాగున్నారా? మేము బాగున్నాం. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లని. మరి ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే మరి పార్సిల్ కొరియర్లో బుక్ చేసుకున్నానండి. ఏంటంటే చూపిస్తాను మీకు ఇప్పుడు ఇందులో ఏముందో చూద్దాము. మరి పార్సిల్ అయితే వచ్చేసింది, ఇందులో ఏమున్నాయో చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో చూపించేస్తున్నాను చూడండి ఏంటో. ఇగోండి, ఏంటంటే క్యాండిల్స్ వెలిగించుకోవడానికి స్టాండ్లు అయితే నేను బుక్ చేసుకున్నానండి. ఇదిగోండి, మేము క్యాండిల్స్ వెలిగించుకుంటా ఉంటామండి. మరి ఆ క్యాండిల్స్కి నాకు ఇదిగోండి ఇవి కావాలని చెప్పేసి నేనైతే బుక్ చేసుకున్న స్టాండ్లో. ఇగో చూసారా, ఇదిగోండి బాగున్నాయో లేదో చెప్పి మీరు కామెంట్ చేయాలి. ఇది అయితే స్టాండ్లు అండి. ఇప్పుడైతే ఇదిగోండి క్యాండిల్స్ అయితే వెలిగించి ఏ విధంగా వాడుకుంటానన్నది చూపిస్తాను మీకు. దానికి ముందైతే ఇదిగోండి నేనైతే పూల దండ అయితే ఉంది ఇక్కడ చూసారా. ఇదిగోండి ఇదిగోండి మరి నేనైతే ఇదిగోండి ఇప్పుడు మా వారి ఫోటోకి అయితే వేస్తున్నానండి. మా ఇంట్లో మరి రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి అయితే మేము ఫోటోకి అయితే ఈ విధంగా మాల అయితే వేస్తూ ఉంటాము. ఇదిగోండి వేసాను కదా. తర్వాత ఈ క్యాండిల్స్ కూడా పెట్టబోతున్నానండి.
చూసారు కదా, ఈ విధంగా అయితే నేనైతే వెలిగించాను స్టాండ్లో. ఇదిగోండి సరే క్యాండిల్ సర్వీసు. మరి ప్రతి మేమైతే ఇంట్లో ఎప్పుడు కూడా క్యాండిల్స్ అయితే వెలిగించుకుంటూ ఉంటాం కాబట్టి మరి క్యాండిల్స్ కుందులు కావాలని చెప్పి నేను ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నానండి. మరి ఇవి అయితే వచ్చినాయి. మరి ఎలాగున్నాయో కామెంట్ అయితే చేయండి, మరి బాగున్నాయో లేదో. చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే మేమైతే ఎప్పుడు కూడా అలా ఫోటోకి మరి అయితే మేమైతే ఇంట్లో మా పిల్లలు కానీ మేము కానీ మరి ఏదైనా అకేషన్ జరిగినప్పుడు కానీ లేకపోతే ఏదైనా మరి పార్టీ లేకపోతే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కానీ ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటామండి. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. బాయ్ అండి.